సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఎస్, కోహ్లీ రోహిత్ ఫ్యాన్స్ కి బిగ్ షాక్ తగిలింది. ఈ breaking news చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. ఈ రోజు రేపు హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots Deepavali offers and discounts తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని కూడా సొంతం చేసుకోవచ్చు. ఇప్పుడు breaking news చూస్తే ఆసీస్ భారత్ సమరానికి సిద్ధమవుతూ ఉన్నాయి. పర్త్ వేదికగా రేపు మొదటి వన్డే మ్యాచ్ జరగనుంది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు మ్యాచ్ ప్రారంభం కాబోతోంది. అందరి కళ్ళు కూడా రోహిత్ కోహ్లీ పైనే ఉన్నాయి. చాలా గ్యాప్ తర్వాత మనం చూడొచ్చు స్టార్ ప్లేయర్స్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మ్యాచ్ కు వర్షం ముప్పు ఉండడంతో ఒక రకమైన టెన్షన్ అయితే నెలకొంది. మ్యాచ్ టైంలో వర్షం పడే అవకాశం ఉంది అని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. భారత్ ఆసీస్ మధ్య క్రికెట్ సమరానికి సిద్ధమైందని కూడా చెప్పొచ్చు చెప్పుకోవచ్చు. ఆసీస్ పర్యటనలో భాగంగా మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీ మ్యాచ్లు జరగనున్నాయి. రేపటి నుంచే వన్డే సిరీస్ ప్రారంభం కానుంది. పెర్త్ వేదికగా మొదటి మ్యాచ్ జరగనుంది. ఆ, అందరి కళ్ళు కూడా కోహ్లీ, రోహిత్ శర్మ పైనే ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. సుమారు ఏడు నెలల గ్యాప్ తర్వాత ఇద్దరు ప్లేయర్స్ కూడా బ్యాట్ పట్టుకొని మైదానంలోకి అడుగు పెట్టబోతున్నారు. చివరిసారిగా champions trophy final match Roko జోడీ కనిపించింది. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఆడబోతున్నారు వీరిద్దరు. కెప్టెన్సీ నుంచి రోహిత్ దూరం అయ్యాక ఇదే మొదటి మ్యాచ్ అని కూడా మనం చెప్పుకోవాలి. ఆ కోహ్లీని కూడా తప్పించినప్పుడు అందరూ కూడా ఫ్యాన్స్ ఎంత బాధపడ్డారో కూడా తెలుసు. శుభ్మన్ శుభ్మన్ గిల్కి అయితే కెప్టెన్సీ అప్పగించిన తర్వాత కూడా ఎంత బాధపడ్డాడు ఫ్యాన్స్ కూడా మనకి తెలిసిందే. అక్కడి నుంచి బయటకు వచ్చి కూడా రేపు మ్యాచ్ అయితే చూడబోతున్నాం. వీళ్ళ ప్రాక్టీస్ మ్యాచ్ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా ఎంజాయ్ చేశారని కూడా మనం చెప్పుకోవచ్చు. వీరిద్దరి ఇదే చివరి వన్డే సిరీస్ కూడా అనే వార్తలు వచ్చాయి. కానీ వాటిని టీమిండియా మేనేజ్మెంట్ కొట్టిపారేసింది. ఈ నేపథ్యంలో వారిద్దరూ ఎలా ఆడుతారు అన్నది ఆ, చూడాలి. అభిమానులు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇద్దరికి ఆసీస్ పై మంచి రికార్డ్ కూడా ఉంది. ముఖ్యంగా కోహ్లీ గురించి అయితే మనం చెప్పుకోవాలి. ఆసీస్ గడ్డపై ఇరవై తొమ్మిది వన్డేలు ఆడిన విరాట్ యాభై ఒకటి పాయింట్ సున్నా మూడు సగటుతో పదమూడు వందల ఇరవై ఏడు పరుగులు చేశాడు. అటు రోహిత్ ఆసీస్లో ముప్పై వన్డేలు ఆడి యాభై మూడు పాయింట్ ఒకటి రెండు సగటుతో పదమూడు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. అలాగే రేపటి మ్యాచ్ రోహిత్కు ఐదు వందలవ అంతర్జాతీయ మ్యాచ్ కావటం ఇక్కడ మరో విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అయితే అంతా బాగున్నా రేపటి మ్యాచ్కి వర్షం ముప్పు అనే వార్త అయితే అభిమానులు కొంత కలవరపెడుతోందని కూడా చెప్పుకోవచ్చు. వాతావరణ శాఖ రిపోర్ట్ ప్రకారం మనం చూస్తే ఈ మ్యాచ్కు వర్షం అంతరాయం కలిగించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. టాస్ వేసే సమయంలోనే కాకుండా మ్యాచ్ మధ్యలో వర్షం పడే అవకాశాలు ఉన్నట్లుగా కూడా మనకి ప్రజెంట్ వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు.